ప్రాణాయామ యుక్తేన సర్వరోగ క్షయే భవేత్ అంటే ప్రాణాయామంతో సర్వరోగాలని నివారించుకోవచ్చు. హై బీపీతో ఇబ్బంది పడే వాళ్ళకి అనులోమ విలోమ ప్రాణాయామ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. స్ట్రెస్ని తగ్గిస్తుంది, యాంగ్జైటీని తగ్గిస్తుంది, బ్లడ్ ప్రెషర్ని నార్మల్ చేస్తుంది. ఎలా చేయాలో చూద్దాం. లెఫ్ట్ పామ్ని చిన్ముద్రలో ఉంచుకోవాలి, రైట్ పామ్ని నాసికా ముద్రలో ఉంచుకొని బ్యాక్ బోన్ని స్ట్రైట్గా ఉంచుకోవాలి. రైట్ నాస్ట్రిల్ని క్లోజ్ చేస్తాము, లెఫ్ట్ నుంచి బ్రీత్ ఇన్ తీసుకుంటాం ఒక ఫైవ్ సెకండ్స్. లెఫ్ట్ క్లోజ్ చేసి రైట్ నుంచి బ్రీత్ అవుట్, మరలా రైట్ నుంచి బ్రీత్ ఇన్, రైట్ క్లోజ్ చేసి లెఫ్ట్ నుంచి బ్రీత్ అవుట్. ఇప్పుడు కంటిన్యూ చేద్దాం. Left in, right out, right in, left out, left in, right out, right in, left out, release. ఇలా అనులోమ విలోమ ప్రాణాయామాన్ని కంటిన్యూస్గా ఫైవ్ మినిట్స్ ప్రాక్టీస్ చేస్తే టెన్ సెకండ్స్ బ్రీత్ ఇన్ తీసుకోవడం, టెన్ సెకండ్స్ బ్రీత్ అవుట్ చేయడం, ఇలా చేస్తూ ఉంటే హై బీపీని కంట్రోల్ చేసుకోవడం చాలా సులభమవుతుంది.